హుస్నాబాద్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మూడవ రోజు రాష్ట్ర రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలలో పాల్గొన్న మహిళలకు మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న ఆదేశాలతో టిఫిన్ బాక్సులు మరియు ముగ్గుల పోటీలు నిర్వహించిన ఆర్పీలకు స్టీల్ వాటర్ బాటిల్స్ అందజేసిన సింగిల్ విండో చైర్మన్ బొలిశెట్టి శివయ్య. ఈ కార్యక్రమానికి హాజరైన Husnabad municipal chairman Akula Rajitha Venkanna, vice chairman Aileni Anitha Reddy, single window vice chairman Egidi Ailaiah, councillors Vallaparaju, Vala Supraja, Bojja Harish, Boli Kalpana, single window director Bandi Kumar, Kallepalli Venkataswamy మరియు కాంగ్రెస్ నాయకులు పూదరి శ్రీనివాస్, పున్న సది, పిల్లి తిరుపతి, కేశవేని రమేష్, బెక్కంటి రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
అజయ్ గారు, మహిళా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ మన శాసనసభ్యుడు పొన్నం ప్రభాకర్ అన్న రవాణా శాఖ, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు హుస్నాబాద్ పట్టణం కాదు నియోజకవర్గ స్థాయిలో అన్ని గ్రామాలలో కూడా మూడు రోజుల నుంచి ఇక్కడ హుస్నాబాద్ ఎట్లయితే జరుగుతున్నాయో ఈ రోజు ముగింపు కార్యక్రమంలో కూడా ఇవాళ తొమ్మిది వార్డులు పార్టిసిపేట్ చేసిండ్రు. మీకు ఇవాళ ముగ్గులు వేసిన దానిలో ప్రతి వార్డులో కూడా ఫస్ట్ సెకండ్ అనేది మరి న్యాయ నిర్ణేతలు మెప్మా ఆర్టీఓ ద్వారా మరి హై స్కూల్ నుంచి జడ్జెస్గా వచ్చిన వాళ్ళు వాటిని ప్రకటిస్తారు. మళ్ళీ నియోజకవర్గ స్థాయిలో మంత్రి గారు మీటింగ్ పెట్టిన రోజు మీరు ఫస్ట్ సెకండ్ హుస్నాబాద్ ఇరవై వార్డులలో కూడా మీకు ఫోన్ ద్వారా పిలిచి, అంటే వీళ్ళు ఆర్పీ మెప్మా వాళ్ళు హుస్నాబాద్ పట్టణం నుంచి పిలిచి నియోజకవర్గ స్థాయిలో ఈ ప్రోగ్రాం మళ్ళీ మంత్రి గారు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది కేవలం మీరందరూ పార్టిసిపేట్ చేసినందుకు మేము మనిషికి ఒక బహుమతిని ఇవ్వాలని, ఇరవై వార్డులలో ఎంతమంది పార్టిసిపేట్ అయితే అంతమందికి ఒక మనిషికి ఒకటి బహుమతి ఇవ్వాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఇప్పుడు మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు మరి తెలియజేస్తూ, మరి మీరు ఎంతో టైం ఇచ్చి ఆ ముగ్గును ప్రకృతి పరంగా మనం ఇవాళ అన్ని రకాల ఇంటి దగ్గర తయారు చేసుకొని మన ఇంటి ముందు మరి ముగ్గులు వేసుకున్నట్టుగా మరి ఇక్కడ ఎందుకు పెట్టిందంటే ఇరవై వార్డులల్లో మరి అందరూ పార్టిసిపేట్ అయినప్పుడు వివిధ రకరకాల ముగ్గులను అన్ని రకాలతోటి ప్రకృతి పరంగా మరి ఎన్నో ఎన్ని ఇవాళ ఎన్నో రకాల రంగులు కానీ ఎన్నో మరి డిజైన్లు ప్లాస్టిక్ కానీ పూలతోటి కానీ మన పిండి పదార్థాలతోటి మరి మీరు ముగ్గులు ఏర్పాటు చేసి ఇందులో మీ సృజనాత్మను వెలికి తీయడానికి మరి మినిస్టర్ గారు నియోజకవర్గ స్థాయిలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిండు. మరి ఇది చాలా మంచిది. మనం కూడా ప్రతి సంవత్సరం హుస్నాబాద్లో ఎప్పుడు పార్టిసిపేట్ చేస్తూనే ఉన్నాం. మరి మంత్రి గారు ఒక పెద్ద ఆలోచనతోటి నియోజకవర్గాల స్థాయిలో ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ కలవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి చేసి ఫస్ట్ సెకండ్ ప్రైజ్లు నియోజకవర్గ స్థాయిలో హుస్నాబాద్ పట్టణంలో ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు మరి పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా మరి ఇప్పుడు మన మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత గారు, వైస్ చైర్మన్ గారు, మిగతా కౌన్సిలర్లు వార్డు వైజ్గా పేర్లను మీరు పార్టిసిపేట్ అయిన వాళ్ళందరికీ పిలిచి వారి చేతుల మీదుగా ఒక్కొక్కటి తీసుకోవాలని స్వీకరించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.